Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కడప జిల్లా దువ్వూరు మండల కేంద్రంలో నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్న నాలుగు ఆర్.ఎం.పి. క్లినిక్లను డిప్యూటీ డి.ఎం.హెచ్.ఓ డాక్టర్ వి. మల్లేష్ ఆధ్వర్యంలో అధికారులు సీజ్ చేశారు. ప్రైవేట్ క్లినిక్లపై వచ్చిన ఫిర్యాదుల మేరకు చేపట్టిన ఆకస్మిక తనిఖీల్లో పలు క్లినిక్లలో పరిమితికి మించి రోగులకు చికిత్స అందిస్తున్నట్లు గుర్తించిన అధికారులు చర్యలు చేపట్టారు.
తాళం ఒకటి, చిన్న తాళం ఒకటి, మట్ట లేకుండా కానీ రెండు సూదులు వేసుకోవాలా, క్యాన్లో పెట్టుకోవాలా, ఆడ వేసుకోండి. అంతవరకు తినేది అంతే కాదలే. మీరుగా యాంటీబయాటిక్ ప్రమోట్ చేయకూడదు. మీరు అత్యవసర చికిత్స అంటే అర్థమైంది, ఎవరో గాయం అయితే యాక్సిడెంట్ అవుతుంది, కట్టు కట్టడము, పట్టడం, రెండు రకాల మాత్రలు ఇవ్వడము, ఒక టీటీ డైవాన్. దానికి నరానికి వేసే పంచాయతీ పెట్టుకోకండి, మక్కికి వేసుకోండి, పెట్టుకోండి. అర్థమైందే? మేము ప్రస్తుతానికి అయితే అది ఇది రెండు సీజ్ చేసిపోతాము, లాగేసిపోతాము. ఫస్ట్ టైం వార్నింగ్ ఇస్తున్నాను. ఏంది ఏండి
కింద.
తీ లేదు బాబు,
సార్ వాళ్ళు లేదు సార్, నేను న్యూరో ఫిజిషియన్ దగ్గర చేసినాను సార్, వెంకటరాజు దగ్గర.
ఇంతసేపు మంచివాడిని అనుకున్నా నేను. నువ్వు ఎక్కడికైనా చేయమ్మా, నువ్వు ఫార్మసీ అంటే మాత్రలు వేయడమైనా సూదులు వేస్తావా?
వాళ్ళు సూదులు ఏం వేయం సార్, వాళ్ళు క్యాన్లో పెట్టుకున్నారు.
ఏంది ఏం పని బాబు నీకు? అయితే ఆఫీస్ పంపించే, అయితే ఆఫీస్ పంపి.
పిల్లలు వస్తారు కదా సార్, వాళ్ళకు రియాక్షన్ లేకుండా.
ఇంకా పిల్లల జోలికి నువ్వు ఎందుకు పోతావు స్వామి? నువ్వు ఏడరా నాయన నువ్వు, పాపం కూడా కాదు.
నేను కాదు సార్, వాళ్ళు వస్తారు సార్. మన దగ్గర పది సంవత్సరాలు సార్, పది పన్నెండు సంవత్సరాలు
ఎన్ని సంవత్సరాలు పెద్ద పెద్ద మొగలే పిల్లలు ట్రీట్మెంట్ అంటే భయపడదు సారు.
మనకు పెద్దోళ్ళు కూడా సార్.
ఈ లాగేసేసి ఇది ఇది లాగే నీకు ఆ మాత్రల వరకే ఈ రూమ్లోకి వచ్చి ఒప్పుకోను.
సరే సార్, సరే సార్,
నీకు ఈ రూమ్లోకి రావాలనుకుంటే నువ్వు డిఎంహెచ్ సార్ కాడికి వచ్చి ఎక్స్ప్లెయిన్ ఇచ్చి వచ్చి తీసుకోపో, అంతవరకు నీకు సంబంధం లేదు.
ఓకే సార్, సరే సార్, సరే సార్,
ఈ రూమ్లోకి నువ్వు బాటిల్ సూదులు ఎన్ని పెడితే ఒప్పుకోను.
సరే సార్, సరే సార్.
ఓకే, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు డాక్టర్ మల్లేష్ అండి, డిప్యూటీ డిఎంహెచ్ఓ బద్వేలు. ఈరోజు ఆకస్మికంగా దువ్వూరు గ్రామీణ ప్రాంతాల్లో కొంచెం అలిగేషన్స్ రావడం వల్ల యాంటీబయాటిక్స్ సూదులు ఎక్కువగా వాడుతున్నారు. పేరు పేరు మీద ప్రథమ చికిత్స కేంద్రం బోర్డు పెట్టుకోకుండా కొంతమంది వచ్చేసి డాక్టర్ అని పేరు పెట్టడము, కొంతమంది వచ్చి ఎక్కువగా సెలైన్ బాటిల్స్ పెట్టడము, ఈ విధంగా కంప్లైంట్స్ రావడం వల్ల ఈ దువ్వూరుకు రావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా నాలుగు ఆర్ఎంపీ క్లినిక్స్ క్లోజ్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏంటంటే దేవదానం క్లినిక్ ఒకటి, మళ్ళీ వచ్చేసి శివ క్లినిక్ ఒకటి, కే నాగే నాగే క్లినిక్ ఒకటి, ఎన్ శ్రీనివాసులు క్లినిక్ ఒకటి. ఈ నాలుగింటిని మనం ముఖ్యంగా ఏంటంటే ప్ర ఆర్ఎంపీలకు లాస్ట్ టైం ఒక వన్ వీక్ బ్యాక్ వచ్చినప్పుడు నోటీసులు వేయడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి రిపీట్ అయితే చాలా యాక్షన్స్ తీసుకుంటామని వాళ్ళకు చెప్పడం జరిగింది. మన గవర్నమెంట్ డాక్టర్ గారు కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అయినా కానీ అది సేమ్ కంటిన్యూ కావడం వల్ల ఈ నాలుగింటిని క్లోజ్ చేస్తున్నాం సార్. దీన్ని బట్టి ఫర్దర్ యాక్షన్స్ అనేవి మా డిఎంహెచ్ఓ గారికి మేము ఇంటిమేట్ చేసి ఇలా తాళాలు నాలుగు క్లినిక్స్ సార్ గారికి ఆఫీస్కి హ్యాండ్ ఓవర్ చేస్తాం సార్. తర్వాత ఫర్దర్ ప్రొసీడింగ్స్ ఏమైనా ఉంటే వాళ్ళు చూసుకుంటారు సార్. అంతేకాకుండా అండి, మన దువ్వూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇంతకుముందు మాదిరి కాకుండా ఇప్పుడు తెక్కల బయోమెట్రిక్ బయోమెట్రిక్ మిషన్స్ అనేటివి చాలా అడ్వాన్స్డ్ ల్యాబ్ టెక్నీషియన్స్ అనేవి మనకు వచ్చాయి. ఇందులో ప్రతి ఒక్క టెస్ట్ టైఫాయిడ్ కావచ్చు, మలేరియా కావచ్చు, డెంగ్యూ కావచ్చు, ఇటువంటి టెస్టులన్నీ ప్రతి ఒక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అందుబాటులో తేవడం జరిగింది. అందులో ముఖ్యంగా నైన్ టు ఫోర్ అవర్స్కి డాక్టర్స్ ఉంటారు. మళ్ళీ ఫైవ్ నుంచి వచ్చేసి దాని కన్సర్న్ సంబంధించిన రోస్టర్ సిస్టంలో స్టాఫ్ నర్సులు ఉంటారు. కాబట్టి ఏ ఏ టైంలో అయినా కానీ జ్వరానికి వచ్చినప్పుడు ఫ్రీగా ట్రీట్మెంట్ అనేది ఇక్కడ ప్రతి ఒక్క పిహెచ్సి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అందుబాటులో ఉంటుంది. ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించగా కోరుచున్నాం. నేను ప్రజలకు చెప్పేది ఏంటంటే ఈ ముఖంగా కాబట్టి అందరూ ప్రైవేట్ ఆర్ఎంపీల కన్నా పోయేదానికన్నా గవర్నమెంట్ వైద్యశాల ఇక్కడ డాక్టర్స్ ఉన్నారు, నలుగురు డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ సర్వీసెస్ అన్నీ ప్రజలు ఉచితంగా జరిగేటట్టు ఉపయోగవలసిందిగా కోరుచున్నాను.
Welcome to N S T V. Duvvuru మండల కేంద్రంలో స్థానికంగా ఉన్నటువంటి పలు ప్రైవేట్ క్లినిక్లపై వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా కడప జిల్లా డిప్యూటీ డిఎంహెచ్ఓ మల్లేష్ గారు ఈరోజు దువ్వూరు పిహెచ్సి డాక్టర్ సురేష్ బాబుతో కలిసి ఆకస్మికంగా తనిఖీలు చేయడం జరిగింది. ఆ తనిఖీల్లో భాగంగా దాదాపు నాలుగు హాస్పిటల్స్, అంటే ఏదైతే ప్రైవేట్ క్లినిక్లు సరైన అనుమతులు లేకుండా, సరైనటువంటి రికార్డ్స్ లేకుండా నడుపుతున్న క్లినిక్లను ఈరోజు తాత్కాలికంగా వాటికి నోటీసులు అందించి సీజ్ చేయడం జరిగింది. ఇటువంటి కంప్లైంట్లు మళ్ళీ క్లినిక్ల పైన వస్తే గిన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుని వారిపైన క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఆర్ఎంపీ చికిత్సా కేంద్రాల వద్ద వారి పేరు ముందర ఆర్ఎంపీ అని రావాలి తప్ప డాక్టర్ని రాసినా కూడా స్టెరాయిడ్స్ కానీ సలైన్ కానీ ఎక్కించడం కూడా చేయకూడదని డిప్యూటీ డిఎంహెచ్ఓ మల్లేష్ గారు తెలియజేయడం జరిగింది. కెమెరామెన్ హరీష్తో నరసింహ, ఎన్ఎస్టీవీ, మైదుకూరు.